Hyderabad లో mini Rajasthan ఎక్కడుందో మీకు తెలుసా? టన్నుల కొద్దీ ఆనందాన్నిచ్చే ఈ పిక్నిక్ ఫార్మ్స్ గురించి పూర్తి విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. వీడియోని లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. ఇది హైదరాబాద్ నగరానికి సుమారు నలభై కిలోమీటర్ల దూరంలో షామీర్పేట సమీపంలోని కేశవరం గ్రామంలో ఉంది. ఈ ప్లేస్ పేరు anandghar picnics farms. ప్రముఖ ఆగ్రో టూరిజం గమ్యస్థానాలలో ఒకటైన anandghar picnics farms. ఈ ప్లేస్ ప్రత్యేకత గ్రామీణ వాతావరణం మరియు సంస్కృతిని ప్రతిబింబించేలా దీనిని రూపొందించారు. ఇది మినీ రాజస్థాన్ని తలపిస్తోంది. ఇది రాజస్థానీ సంస్కృతిని కూడా పరిచయం చేస్తోంది. ఇక్కడ యాక్టివిటీస్ విషయాల గురించి చూస్తే, ఇక్కడ సుమారు డెబ్భైకి పైగా వినోద కార్యక్రమాలు అందుబాటులో ఉన్నాయి. వీటిలో మట్టిపాత్రల తయారీ, ఎడ్లబండి సవారీ, ట్రాక్టర్ రైడు, తోలుబొమ్మలాట, magic show, rain dance, volleyball, cricket, mini golf వంటి ఆటలు మరియు వివిధ సాహస క్రీడలు ముఖ్యమైనవి. ఇక్కడి సదుపాయాల విషయాల గురించి చూస్తే, పర్యాటకుల కోసం unlimited breakfast, lunch, high tea మరియు డిన్నర్ సదుపాయాలు ఉంటాయి. ఇక్కడ kitty party, events, kids birthday party చాలా జరుపుకోవచ్చు. ఇలాంటి పార్టీస్ కోసం వేరువేరు ప్యాకేజెస్ ఉంటాయి. వాళ్ల అఫీషియల్ వెబ్సైట్లో బుక్ చేసుకోవచ్చు. బర్త్డే పార్టీస్ కోసం కస్టమైజ్డ్ బర్త్డే కేక్ మన రిక్వెస్ట్ మీద తయారు చేస్తారు. డెకరేషన్ విషయంలో మనకు నచ్చినట్టు చేసిస్తారు. డే పిక్నిక్, ఈవినింగ్ పిక్నిక్స్ కోసం ఎవరైనా ప్లాన్ చేసుకోవాలి అనుకుంటే ఇది మంచి ప్లేస్. ఎవ్రీ ఇయర్ జరిగే స్కూల్ పిక్నిక్స్ టైంలో చాలామంది స్కూల్ యాజమాన్యం వాళ్ళు స్టూడెంట్స్ని ఇక్కడికి తీసుకొని వస్తారు. స్టూడెంట్స్కు నచ్చినారు one of the most favourite place. మంచి సమయాలు: వేసవికాలంలో మార్చి నుండి జులై వరకు సాయంత్రం నాలుగు నుండి రాత్రి పదకొండు వరకు ఉంటుంది. సాధారణంగా పగటిపూట విహారయాత్రలకు ఇది అనుకూలంగా ఉంటుంది. టికెట్ ధర విషయాల గురించి చూస్తే, ఆన్లైన్ మరియు ఆఫ్లైన్ బుకింగులను బట్టి ధరలు మారుతూ ఉంటాయి. సాధారణంగా ఒక వ్యక్తికి నాలుగు వందల డెబ్బై ఐదు నుండి పద్నాలుగు వందల యాభై జీఎస్టీ అదనంగా మధ్య ఉండవచ్చు. మరిన్ని వివరాల కోసం మరియు బుకింగ్ కోసం వారి అధికారిక వెబ్సైట్ ఆనంద్ఘర్ ఫార్మ్స్ని సందర్శించవచ్చు. మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.